నేనైతే ఒక మంచి ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశాను. ఇది ఎక్కడ నుండి అనుకుంటున్నారా? ఇదైతే నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి ఆర్డర్ చేశాను. అలాగే లాస్ట్లో చెప్తాను, అలాగే వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ చేసేసేయండి. చాలా తక్కువ కాస్ట్లోనే కస్టమైజ్ చేస్తున్నారు. కూడా మీతో పాటే ఓపెన్ చేసుకుందాం అనేసి ఈ విధంగా షేర్ చేస్తున్నాను. అలాగే ప్రోడక్ట్ కూడా ఫస్ట్ టైం అండి, నేను ఎప్పుడు ఆర్డర్ చేయలేదు ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి. అయితే ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను, కాకపోతే లేట్గా వచ్చేసింది. నేను తీసుకున్న దానికన్నా కూడా, అంటే నాకు కావాల్సిన డేట్ కన్నా కూడా వన్ డే లేట్ అయిపోయింది. కాకపోతే ఏం చేస్తాను, తప్పదు కదా. సారీనో లేదు అంటే ఏదైనా జ్యువెలరీ అయితేనేమో క్యాన్సిల్ చేయొచ్చు, లేదు అంటే రిటర్న్ పెట్టేయచ్చు. ఇదైతే ఫోటోతో కస్టమైజ్ చేస్తున్నారు కదా, ఏం చేయలేం కాబట్టి తీసుకున్నాం. చాలా బాగుందండి. మనీ సేవింగ్ పిగ్గీ బ్యాంక్, అలాగే ఫోటోతో చక్కగా కస్టమైజ్ చేస్తున్న, చాలా నీట్గా ఉందండి వర్క్ కూడా చూసారు కదా. బ్యాక్ సైడ్లో నెంబర్ కూడా వచ్చేసి చూసారు కదా. అలాగే మనం ఎంతైతే మనీ వేస్తున్నామో దాన్ని కట్ చేసుకోవచ్చు ఈ విధంగా అయితే మార్కర్తో. అలాగే మనకి అప్పుడు కౌంట్ తెలుస్తుంది కదా, అందుకోసం అయితే ఈ విధంగా కస్టమైజ్ చేయించుకున్న వాళ్ళ దగ్గర చాలా రకాల ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి పిల్లలకు సంబంధించిన, చాలా బాగున్నాయి. స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, వాళ్ళ దగ్గర చాలా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కూడా కావాలి అంటే చెప్పండి, నేనైతే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. వాట్సాప్లో ఒకసారి హలో అని చేస్తే చాలండి. Thanks for watching, bye.